ఊరి నడిబడ్డిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఈ చెట్టు మీద ఒక గద్ద తన పిల్లలతో సంతోషంగా కాలం గడుపుతూ ఉంది. ఎంతో కష్టపడి ఎంత దూరమైనా ఆ బిడ్డలకు ఇష్టమైన ఆహారమే తీసుకొచ్చి పెట్టి ఎంతో ప్రేమగా పెంచుకుంటూ ఉందన్నమాట. అదే చెట్టు కింద ఒక జోస్యం చెప్పే అతను ఒక చిలకని బందీగా చేసి తన పబ్బం గడుపుకుంటూ ఉంటాడు. ఆ చిలక కూడా ఎన్నో రోజుల నుంచి ఆ జోస్యుడికి అలవాటైపోయింది. అది అతను సైగ చేస్తే బయటకు రావడం, ఆ ముక్కల్ని తీయడం, మళ్ళీ సైగ చేయగానే లోపలికి వెళ్ళడం. అంటే ఆ చిలక యొక్క సహజత్వాన్ని కోల్పోయింది. తనకి చక్కగా భగవంతుడు రెక్కలిచ్చాడు, సొంతగా ఆహారం సంపాదించుకునే తెలివితేటలు ఇచ్చాడు. అయినా సరే ఒక మనిషికి తొత్తుగా మారింది, బానిసగా మారింది అనమాట. ఇక దాన్ని చూసినప్పుడల్లా గద్ద చాలా బాధపడేది. ఏమిటి అంటే ఇచ్చిన దాన్ని ఉపయోగించుకోవడం కూడా తనకి లేదు అని చెప్పేసి అయ్యో అని బాధపడుతూ ఉండేది. ఇలా కాలం గడుస్తూ ఉంది. ఒకరోజు ఈ యొక్క గద్దకి బాగా పని ఎక్కువైంది, అలసటగా అనిపించింది. చాలా దూరం వెళ్ళి ఏమీ ఆహారాన్ని తీసుకురాలేని పరిస్థితిగా అనిపించింది. అనిపించినప్పుడు మరి పిల్లలకు ఆహారం కావాలి కదా, మరి ఎలాగా నా బిడ్డలకు ఆహారం లేకుండా పస్తులుంచాలా? లేదు లేదు, నేను తినకపోయినా నా బిడ్డలకు నేను పెట్టాలి అని ఆలోచించింది. కానీ అలసటగా ఉంది, ఏం చెయ్యాలని ఆలోచన వచ్చినప్పుడు ఎంతో దూరం పోకుండా కింద బాగా తిని ఒళ్ళు పెంచుకుంది కదా, చక్కగా పని పాట లేకుండా పెట్టింది తిని, ఆ చిలకని నేను పట్టేస్తే అని ఆలోచన వచ్చింది. గద్ద కిందకొచ్చి వేచి చూస్తూ ఉంది. ఎవరో జ్యోతిష్యుడు జ్యోతిష్కం కోసం వచ్చాడు. చిలకని సైగ చేసి పిలవగానే చిలక పంజరంలోంచి బయటకు వచ్చింది. ఇది అదనుగా చూసిన గద్ద తన రెండు కాళ్లతో దాన్ని చక్కగా తన్నుకొని అలా ఎగిరిపోయింది అనమాట. అయ్యో అయ్యో అని చూస్తూ ఉండగానే ఆ యొక్క చిలకని ఎత్తుకుపోతుంది గద్ద. ఏమీ చేయలేని నిస్సహాయుడైపోయాడు. అంటే అతను సైగ చేస్తేనే తను కదిలే పరిస్థితి, సైగ చేయకపోతే అలా చిలకని గద్ద అలా ఎత్తుకుపోయింది. చూసారా? అంటే చిలకకి రెక్కలు లేవా? శక్తి లేదా? ఉంది, రెక్కలు ఉన్నాయి, శక్తి ఉంది. అయినా సరే బానిసైపోయింది. ఒక మనిషి సైగకి బానిసైపోయి అలాగా తన శక్తి సామర్థ్యాలను నిర్వీర్యం చేసుకుంటుంది. నేటి యువత కూడా అంతేనండి. అన్నీ ఉన్నాయి, శక్తి ఉంది, తెలివి, బుద్ధి అన్నీ ఉన్నాయి. కానీ దాన్ని నిర్వీర్యం చేసుకుంటున్నారు అనేక దుర్వ్యసనాలకి, సోషల్ మీడియా, అనేక వ్యాపకాలు, అదనపు వ్యాపకాలకి.